హాయ్ అండి, welcome to Krishnaveni Sripuram channel. నేను మీ కృష్ణవేణి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు రెసిపీ ఉప్మా విత్ చట్నీ అండి. ఉప్మా అంటే చాలామందికి ఇష్టం ఉండదు కదా, కానీ ఇష్టపడని వారు కూడా ఇష్టంగా తినేలాగా టేస్టీగా ఉండేలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ఫస్ట్ చట్నీ కోసం జార్లోకి పచ్చిమిర్చి, చాప్ చేసినటువంటి ఎండు కొబ్బరి ముక్కలు, ఒక కప్పు వేయించినటువంటి పల్లీలు, ఒక కప్పు పుట్నాల పప్పులు, నీట్గా కడిగిన చింతపండు కొద్దిగా, టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఫస్ట్ ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ని వేసుకుని దీన్ని బాగా స్మూత్గా ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. ఆ తర్వాత తగినంత వాటర్ వేసుకోవాలి. చట్నీ అనేది లూజ్గా ఉండాలండి. పోపు కోసం కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు గింజలన్నీ కూడా వేసేసుకుని కొద్దిగా కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకొని పోపు కంప్లీట్గా ఫ్రై అయిన తర్వాత చట్నీలోకి వేసేసుకోవడమేనండి. ఒకసారి అంతా మిక్స్ చేసుకుంటే చట్నీ రెడీ అండి. ఇప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే బొంబాయి రవ్వను తీసుకుంటున్నామో ఆ గ్లాస్ తోటి ఒక బౌల్లోకి ఒక గ్లాస్ బొంబాయి రవ్వకి నాలుగు గ్లాసుల వాటర్ని వేసుకుని స్టవ్ పైన హై ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి. మనకి ఉప్మా అనేది కాస్త లూజ్గా ఉండాలి కాబట్టి నాలుగు గ్లాసులు అయితే కరెక్ట్గా సరిపోతుంది. మరో పక్కన కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత మీడియంగా హీట్ అయి ఉండాలండి. ఇందులోకి కొద్దిగా క్యాష్ నట్స్ వేసుకొని క్యాష్ నట్స్ కాస్త చ కలర్ని చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత చాప్ చేసినటువంటి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కరివేపాకు వేసుకుని ఇందులోకి పావు టీ స్పూన్ చొప్పున పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. పోపు కంప్లీట్గా అంటే మనకి ఉల్లిపాయలు కాస్త కలర్ చేంజ్ అవ్వాలండి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత మీడియం సైజు టొమాటోను కట్ చేసి వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకుని టొమాటో ముక్కలు మెత్తబడే వరకు కుక్ చేసుకున్న తర్వాత ఒక గ్లాసు బొంబాయి రవ్వను వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో దీన్ని నాలుగైదు నిమిషాల సేపు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవటం వలన ఉప్మా అనేది టేస్టీగా వస్తుంది, అంతేకాకుండా ఉండలు కట్టకుండా ఉంటుందండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత బాయిల్ అవుతున్నటువంటి వాటర్ని ఫ్లేమ్ అనేది ఇప్పుడు సిమ్లో పెట్టుకున్న తర్వాత వాటర్ వేసుకోండి, ఎందుకంటే చిడుతుంది. ఇలా స్లోగా వాటర్ని వేసేసుకున్న తర్వాత వెంటనే ఒకసారి కలిపేసుకోవాలి. ఒక్కోసారి ఉండలు కట్టే ఛాన్స్ కూడా ఉంటుందండి. అలా ఒక్కసారి కలిపేసుకున్నామంటే చాలు. ఇప్పుడు ఫ్లేమ్ అనేది లో టు మీడియంలోకి పెట్టేసుకుని ఇది బాయిల్ అవుతుంది కదా, ఇలా బాయిల్ అయ్యేటప్పుడు దీన్ని దాదాపుగా లో టు మీడియంలోనే ఉండాలండి. ఎక్కువ ఫ్లేమ్ పెట్టేసినామంటే తొందరగా కుక్ అయిపోతుంది, అంతేకాకుండా గట్టి పడుతుంది. మనకి ఉప్మా అనేది కాస్త లూజ్గా ఉండాలి.
ఇలా కాస్త లూజ్గా ఉంది కదా, ఇప్పుడు ఇందులోకి చాప్ చేసినటువంటి కొత్తిమీర వేసేసుకొని జస్ట్ ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. అంతేనండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక స్పూన్ వరకు ఇందులోకి గీని వేసేసుకోవాలి. గీ అనేది టేస్ట్ కోసం మాత్రమే వేసానండి. కొంచెం నెయ్యి వేసుకున్నామంటే ఉప్మా అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, ఉప్మా చట్నీ సర్వ్ చేసుకోవడమేనండి. ఈ ఉప్మాలోకి చట్నీతోటి తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఉప్మా అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీని ఓసారి ట్రై చేసి ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.